Jaipur Pink Panthers versus Telugu Titans జట్ల మధ్య క్షణాల క్రితం టాస్ అనేది జరిగింది. జైపూర్ టాస్ గెలిచారు. ఫస్ట్ రైడ్ తెలుగు టైటన్స్ నుంచి ఉంటుంది. రెడీ మొత్తం కూడా ఇక్కడ Telugu Titans versus Jaipur Pink Panthers ఇది కూడా do or die raid, UltraTech do or die raid.
ఉండేది.
ఇల్లు కట్టే అవకాశం ఒకసారి మాత్రమే వస్తుంది. అలాంటి అవకాశం సాధించే పాయింట్ ఇది. Chance, oh escape, oh second layer of defence Telugu Titans నుంచి ఇన్ టైంలో రావడంతో టాకిల్ సక్సెస్.
అదే బ్లాక్.
అదే కావాలి కోచ్ కాబట్టి. రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం.
Yes, yes, both, both out.
ఒకటి, రెండు, ఇద్దరు ఆల్రెడీ బ్యాలెన్స్ మిస్ అయిపోయారు,
Yes, number two also, please. Stand there.
లాబీలోకి వెళ్ళిపోయారు. టూ పాయింట్స్ అయితే ఆల్రెడీ వచ్చేసినవి ఇక్కడ తెలుగు టైటన్స్ కి. క్యాలిక్యులేషన్ ఎక్కువ రిస్క్ చేయాల్సిన అవసరం లేదు, comfortable గా వెనక్కి రావచ్చు భరత్.
Two defender out of bound. Telugu Titans. Number eight, two.
Exactly Kalyan, రెండు పాయింట్లు అనేది చాలా చాలా పెద్ద విషయం.
అటాక్ చేసే ఛాన్స్ అక్కడ నితిన్ రావల్ అటాక్ చేశాడు, ఎస్కేప్ అవుతాడు. ఆ స్ట్రగుల్ జరుగుతుంది. ఎండ్ లైన్ వైపు పుష్ చేస్తున్నారు భరత్ ని. ఇంకా స్ట్రగుల్ జరుగుతూనే ఉంది. విజిల్ బ్లో అయిపోయింది.
Raider out.
దీంతో super tackle points Birla White Stylistics super tackle.
Super tackle.
ఇది Jabardasth పట్టు అనాల్సిందే.
Two points. Jaipur Pink Panther.
విజయ్ ట్రై చేశాడు, బట్ కేతన్ సమాత్రం. ఓహో, అజిత్ పవార్ తన యొక్క Power ని మరి ఒకసారి నిరూపించుకోవడం జరిగింది.
Raider out. All out. One plus two, three points. Telugu Titans. All in. Jaipur Pink Panther.
ఒక tackle Point all out ద్వారా two points total three points Telugu Titans కి. ఐదు పాయింట్ల లీడ్ ఉంది. ఆ తర్వాత టోటల్ గా చూస్తే కనుక ప్రస్తుతానికి ఆ seven point lead Telugu Titans దగ్గర ఉంది.
అక్కడ రిస్క్ చేశారు కాబట్టి ట్యాకిల్ పాయింట్స్ కూడా ఎక్కువగా ఇవాళ తెలుగు టైటన్స్ కి కనిపిస్తున్నాయి. Wonderful.
Raider out.
Yes, కాకపోతే ఇక్కడ శుభం షిండే నుంచి అద్భుతమైన సూపర్ ట్యాకిల్. ఇది Birla White Tile Stick super tackle, ఒక Jabardasth పట్టు.
Raider out. Super tackle. Two points.
దాంతో తెలుగు Titans fans అందరూ కూడా ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు వైజాగ్ లో.
Telugu Titans.
చివరి పది నిమిషాలు. ఓహో, ఎస్, రైడర్ సేఫ్ అయ్యే ఆస్కారం ఉంది. భరత్ హుడా
అండ్ ఇది కూడా సూపర్ రైడే. ఇవాళ ఫస్ట్ హాఫ్ లో విజయ్ మాలిక్ నుంచి ఎక్కువ పాయింట్స్ అయితే చూడలేకపోయాం.
Raider out.
And తర్వాత మెల్లమెల్లగా రాణించాడు, కానీ ఈసారి ప్రయత్నం అయితే చేశాడు.
Bonus point Telugu Titans. All out. One plus two, three points. Jaipur Pink Panther.
Thirty second raid finish చేయాలి. బాక్ లైన్ కోసం ప్రయత్నం ఇక్కడ. ఓహో, మూడు పాయింట్లు. సూపర్ రైడ్ విజయ్ మాలిక్ నుంచి సూపర్ రైడ్ ఇది. కలిసి వచ్చే విషయం అండ్ సూపర్ రైడ్ ఇది.
Telugu Titans.
ఐదు పాయింట్ల తేడాతో జైపూర్ పింక్ పాంథర్స్ మీద సూపర్ డూపర్ విక్టరీ.